కొన్ని వారాల తర్వాత ఒకరోజు ఆకా ప్రజలు కూడా ఆ గంపలో ఒక బహుమతిని పెట్టి పంపారు. అదొక చిలుక. అది చూసి ఈ ఐదుగురు స్నేహితుల ఆనందానికి అవధుల్లేవు. మనం సరైన దారిలో ఉన్నాం, వాళ్ళు మనతో స్నేహం చేయడానికి సిద్ధంగా ఉన్నారు అని సంబరపడ్డారు. ఇక వాళ్లను నేరుగా కలవడానికి సమయం ఆసన్నమైందని నిర్ణయించుకున్నారు. పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరం జనవరి ఇరవై మూడున నేట్ సెయింట్ తన విమానాన్ని ఆకా గ్రామానికి దగ్గరలో ఉన్న ఒక నది ఒడ్డున ఇసుక మీద ల్యాండ్ చేశాడు. ఆ ప్రదేశానికి వాళ్ళు పామ్ బీచ్ అనే పేరు పెట్టుకున్నారు. అక్కడే ఒక చిన్న శిబిరం వేసుకుని ఆకా ప్రజల కోసం ఎదురు చూడడం మొదలుపెట్టారు. కొద్దిసేపటికే అడవిలో నుండి ఒక ఆకా వ్యక్తి, ఇద్దరు స్త్రీలు బయటకు వచ్చారు. వాళ్ళు భయపడుతూనే వీరి దగ్గరకు వచ్చారు. ఈ మిషనరీలు వాళ్లతో భాష రాకపోయినా సైగలతో నవ్వుతూ మాట్లాడారు, బహుమతులిచ్చారు. నేట్ సెయింట్ అయితే ఆ వ్యక్తిని తన విమానంలో ఒక చిన్న రౌండ్ వేయించాడు. అంతా స్నేహపూర్వకంగా జరిగింది. ఆ రోజు సంతోషంగా గడిచింది. కానీ తర్వాతి రెండు రోజులు ఎవరూ రాలేదు. వాళ్ళు ఎదురు చూస్తూనే ఉన్నారు. అది పంతొమ్మిది వందల యాభై ఆరు జనవరి ఎనిమిదవ తేదీ. ఆ రోజు ఆదివారం మధ్యాహ్నం సమయంలో అడవిలో నుండి సుమారు పది మంది ఆకాయోధులు చేతుల్లో పొడవాటి ఈటెలతో వీళ్ల వైపు రావడం కనిపించింది. వాళ్ల కళ్ళల్లో కోపం ఉంది. ఈ ఐదుగురు మిషనరీల దగ్గర తుపాకులున్నాయి. వాళ్ళు తలుచుకుంటే ఆ యోధులను కాల్చి చంపి తమ ప్రాణాలను కాపాడుకోగలిగేవారు. కానీ వాళ్ళు ఆ పని చేయలేదు. ఒక్క క్షణం ఆలోచించారు. మనం ఇక్కడికి వచ్చింది వీళ్ళని చంపడానికా, లేక వీరికి జీవాన్ని ఇచ్చే యేసు ప్రేమను పంచడానికా? మనం వీరిని చంపితే ఇక దేవుని ప్రేమ గురించి వీళ్ళకి ఎవరు చెప్తారు అని అనుకున్నారు. వాళ్ళు తమ ప్రాణాల కంటే తాము తెచ్చిన సువార్త సందేశానికి ఎక్కువ విలువనిచ్చారు. వాళ్ళు తమ ఆయుధాలను వాడలేదు. ఆకాయోధులు ఆ ఐదుగురు నిస్సహాయులైన దేవుని సేవకులను తమ ఈటెలతో దయలేకుండా పొడిచి చంపేశారు. కేవలం ఇరవై ఎనిమిది ఏళ్ల వయసులో jim elliot తన స్నేహితులతో కలిసి ఎవరి కోసమైతే వచ్చారో వాళ్ల చేతిలోనే ప్రాణాలు విడిచారు. ఈ వార్త బయట ప్రపంచానికి తెలియగానే అందరూ షాక్ అయ్యారు. ఎంతటి వెర్రితనం! ఐదుగురు యవ్వనస్తుల ప్రాణాలు అనవసరంగా పోయాయి. ఇదొక వ్యర్థమైన చావు అని చాలామంది అనుకున్నారు. కానీ దేవుని దృష్టిలో అది వ్యర్థం కాదు. jim elliot తన డైరీలో ఒక మాట రాసుకున్నాడు. ఆ మాట ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రసిద్ధి చెందింది. తాను కోల్పోలేని దాన్ని సంపాదించుకోవడానికి తాను ఎలాగూ ఉంచుకోలేని దాన్ని ఇచ్చేవాడు మూర్ఖుడు కాదు అని తన డైరీలో రాసుకున్నాడు. అదే మాట ఇంగ్లీష్లో చూస్తే, he is not a fool who gives what he cannot keep to gain what he cannot lose. వీరి గాథ ఇక్కడితో ముగియలేదు. అసలైన అద్భుతం ఇక్కడే మొదలైంది.